హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన కిచెన్లో బియ్యం బెల్లంతో చేసుకునే ఒక ట్రెడిషనల్ స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. వాటి పేరే పొంగడాలు అన్నమాట. పాతకాలంలో ఎక్కువగా ఇవి మన అమ్మమ్మలు నానమ్మలు చేసేవాళ్ళు. అలాగే మా అమ్మ కూడా బాగా చేస్తుంది. ఆ స్వీట్ రెసిపీని అయితే మీకు చూపించబోతున్నాను. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా హాఫ్ కేజీ రేషన్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వాటితోటి చేసుకోండి, బాగుంటాయి. రేషన్ బియ్యం ఉంటే చూడండి, వాటితోటి ఇంకా బాగుంటాయి అన్నమాట. రేషన్ బియ్యం తీసుకొని ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ బాగా శుభ్రంగా కడుక్కొని ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. ఇదొక్కటి గమనించండి, ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకుంటేనే ఈ పొంగడాలు చేసుకోవటానికి చాలా బాగుంటాయి అన్నమాట. మర్నాటికి ఒక త్రీ ఫోర్ టైమ్స్ మళ్ళీ కడుక్కొని శుభ్రంగా వాటర్ అంతా తీసేసుకున్న తర్వాత ఒక ఇలాంటి చిల్లుల గిన్నెనైతే తీసుకున్నాను. తీసుకొని ఈ బియ్యం అంతటిని కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత తడి తడిగా ఉన్నాయి కదా, ఇలా వేసుకుంటే ముద్దగా ఉంటుంది పిండి. ఇప్పుడు ఒక క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకొని తర్వాత చూపిస్తాను. చూసారు కదండి, ఒక టెన్ మినిట్స్ అయితే ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాను. ఇలా ఉండాలి బియ్యము. ఇప్పుడు పిండి అయితే పట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. తీసుకొని రెండు భాగాలుగా చేసుకొని వేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని ఈ విధంగా మెత్తని పిండిలాగా పట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ లాంటిది తీసుకొని దాంట్లో ఇలా ఒక జల్లెడను పెట్టేసుకొని ఈ పిండి అంతటిని కూడా జల్లించుకోవాలి. అరిసెల పిండికి ఏ మాదిరిగా జల్లించు పెట్టుకుంటామో ఆ విధంగా ఈ పిండిని కూడా జల్లించుకోవాలి. అప్పుడే పొంగడాలు అనేవి మంచిగా వస్తాయి అన్నమాట. చూశారు కదా, ఈ విధంగా కొంచెం నూకొచ్చిందనమాట. ఈ విధంగా మెత్తగా జల్లించి పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతటిని కూడా కొంచెం అదిమినట్టుగా పెట్టేసుకోవాలి. అప్పుడు తడి ఆరిపోకుండా ఉంటుందన్నమాట. అలాగే మిగతా బియ్యాన్ని ఈ నూకను కూడా మిక్సీ పట్టుకొని జల్లించుకుందాం. చూసారు కదా, మిగతా బియ్యాన్ని నూకను కూడా పట్టేసుకొని ఈ విధంగా గట్టిగా పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ బియ్యానికి పావు కేజీ బెల్లం అయితే కావాలన్నమాట. హాఫ్ కప్ వచ్చేసి పచ్చి కొబ్బరి తురుము అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకున్నాను. హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నాను కదా, అది ఇలా వేసేసుకుని లైట్ గా ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్ లోనే నిదానంగా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకుని వేసుకోవడం వల్ల పొంగడాలు అనేవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అందువల్ల ఇలా ఫ్రై చేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, వేగిపోయింది కొబ్బరి తురుము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో బెల్లం అంతా వేసేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది కరిగించుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెను పెట్టేసుకొని బెల్లం కరిగేంత వరకు కరిగించు. చూసారుగా బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు వేరే బౌల్లోకి అయితే మార్చు. ఇలా వేరే బౌల్లోకి స్ట్రెయిన్ చేసుకొని వేసుకోవాలి బెల్లం సిరప్ అంతా. మరలా ఈ బౌల్ని తీసుకెళ్లి స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. లేత ఉండపాకం వచ్చేంత వరకు మనము పాకం చూసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకుందాము. రాలేదు, ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకుందాం. టూ మినిట్స్ తర్వాత మరొకసారి చూద్దాము. చూసారు కదా, ఇప్పుడైతే ఈ విధంగా వస్తే సరిపోతుంది అనమాట. ఇలా జారుగా ఉండాలి లేత ఉండపాకం అనమాట. ఇలా వస్తే మనం చేసుకునే పొంగడాలకి సరిపోతుంది ఈ పాకం అనేది. ఇప్పుడు ఇలాచి పౌడర్ వేసుకుందాము. అలాగే వేయించి పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు స్టవ్ మీద ఉంచుకొని తర్వాత స్టవ్ మీద నుంచి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకంలో కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ ఈ పిండి అంతటిని కూడా దీంట్లో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒక్కసారిగా పిండి వేసుకోవద్దు, ఎందుకంటే ఉండకడుతుంది అనమాట. అందువల్ల కొంచెం కొంచెంగా వేసుకున్నాం అనుకోండి, పిండిని మనం చెక్ చేసుకుంటూ వేసుకుంటే పిండి ఎంత సరిపోతుందో మనకు తెలుస్తుంది అనమాట. ఈ విధంగా నేను తీసుకున్న క్వాంటిటీకి బెల్లము ఈ పిండి కరెక్ట్గా సరిపోయింది. పిండి అంతా కూడా ఈ పాకంలో సరిపోయింది అనమాట. ఇప్పుడు ఈ పిండిలో మనము కొంచెం గోరువెచ్చటి నీళ్లతోటి ఈ పిండిని అయితే దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద నేను ఆల్రెడీ వాటర్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. కొంచెం గోరువెచ్చగా ఉన్న ఈ వాటర్ కొంచెం కొంచెం వాటర్ వేసుకుని దోశ పిండి బ్యాటర్ లాగా మనం కలుపుకోవాలి. పిండి ఉడికిపోయింది కాబట్టి మనము దీన్ని నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, వెంటనే వేసేసుకోవచ్చు అనమాట పొంగడాలని. ఇలా పిండి అంతటిని కూడా ఇలా లంప్స్ లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఇట్లా గంటె జారుడుగా ఉండాలన్నమాట పిండి అనేది. అప్పుడే పొంగడాలు కూడా చాలా చక్కగా వస్తాయి అన్నమాట. వేడి నీళ్లు వేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. అందువల్ల కొంచెం గోరువెచ్చని నీళ్లు వేసుకోండి. ఈలోపు నేను స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ ఆయిల్ వేసుకొని హీట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ కూడా ఎక్కువగా హీట్ అయ్యి ఉండకూడదు, తక్కువ హీట్లోనే ఉండాలి. కానీ ఆయిల్ అయితే హీట్ ఎక్కి ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క గంట తీసుకొని మధ్యలో వేసేసుకోవాలి. మనము కదపకూడదు, దాని అంతటి అదే పైకి వస్తుంది అనమాట. మీడియం ఫ్లేమ్ లోనే ఈ పొంగడాన్ని మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం పై పైన ఇలా పోస్తూ ఉండాలన్నమాట. అప్పుడు బాగా పైన కూడా పొంగుతుంది. ఇలా ఆయిల్ అనేది కొంచెం పైన పోయాలన్నమాట. బాగా పొంగింది కదా, ఒక సైడు కొంచెం కాలింది కదా, ఇప్పుడు మరో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చే విధంగా మనము ఈ పొంగడాలని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో, బాగా పొంగాయి కూడా. ఇప్పుడు దీన్ని ప్లేట్లో అయితే వేసుకుందాము. ఇలాగే మిగతా పిండి అంతటిని కూడా ఇలా పొంగడాల మాదిరిగా చేసుకుందాము. అలాగే మరొకటి కూడా వేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్నాను, చాలా బాగా వచ్చాయన్నమాట. చాలా బాగా కాలాయి చూడండి, పైన క్రిస్పీగా లోపల ఎంతో సాఫ్ట్ గా ఉన్నాయన్నమాట. చాలా బాగుంటాయి. ఎప్పుడు చేసుకునే అరిసెలు బూరెలు ఇవి కాకుండా ఇలా పొంగడాలు కూడా చేసుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట. మన అమ్మమ్మలు నానమ్మలు పాతకాలంలో ఎక్కువగా ఇవే చేసేవాళ్ళు. easyగా అవడం కోసం అని చెప్పేసి easyగా చేసి పెట్టేవాళ్ళు అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెగ్యులర్గా తినే వాటికంటే ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే అరిసెలు కొబ్బరి బూరెలు ఆ టేస్ట్తోనే ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.